హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న పిల్లాడు అంటే దగ్గర దగ్గరగా పద్నాలుగేళ్ల వయసు ఉన్న అబ్బాయి స్కూల్కు వెళ్తున్నప్పుడు ఒకేసారి మధ్యాహ్నం రెండు అవగానే మాయమైపోతున్నాడు స్కూల్ నుంచి. అయితే స్కూల్లో కనిపించట్లేదని వాళ్ళ యాజమాన్యం తెలుసుకున్నారు. ఏం చేస్తున్నాడు ఏంటి అనేది తెలుసుకొని చాలా ఆశ్చర్యపోయారు. అసలు ఏం జరిగింది ఏంటో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బాయి తల్లి నీళ్ళ కోసం ఆ ఊర్లో వాళ్ళంతా కూడా ఒక దగ్గర దగ్గరగా రెండు మూడు కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. అది చూసిన పిల్లడు ఆ తల్లి పరిస్థితి చాలా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంది, అయినా సరే వాటర్ తీసుకొస్తుంది దూరంగా వెళ్ళి అని చెప్పేసి అనుకుని ఆ పిల్లోడు ఏం చేశాడంటే మధ్యాహ్నం రెండు గంటల వరకు చదువుకొని రెండింటి తర్వాత నుంచి ఆ ఇంటి దగ్గరే ఒక గొయ్యి తవ్వడం స్టార్ట్ చేశాడు నీళ్ళ కోసం. అలా తవ్వుతూ తవ్వుతూ ఉండగా కొన్ని రోజులకి ఆ భూమిలో నుంచి అతని కృషి ఫలించడం వల్ల భూమిలో నుంచి నీళ్ళు వస్తాయి. అది చూసిన ప్రజలంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ తల్లి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎందుకంటే ఇంటి దగ్గరనే నీళ్లు వస్తున్నాయి అని చెప్పేసి. ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా తల్లిపై ఉన్న ప్రేమను గురించి చెప్తూ ఆ అబ్బాయిని చాలా పొగుడుతున్నారు. అలాగే చాలామంది ఆ ఊరు వాళ్ళంతా కూడా వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి నీళ్లు తీసుకెళ్తున్నారు చాలా సంతోషంతో. ఈ విషయం, ఈ సంఘటన కర్ణాటకలో జరిగింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్ అయితే కనుక కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఓకే అండి, thank you.